Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. మత్తయి సువార్త 9వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా, ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు బ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, ఆయనను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకున్నా నేను. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే ఒక మనుష్యుడు వచ్చాడు. ఆ మనుష్యుడు వచ్చి ఆ పరమతైనటువంటి లోకరక్షకుడైనటువంటి యేసునాథుని యొద్దకు వచ్చి ఆయనకు మ్రొక్కి ఆయనకు సాగిలపడి ఆయనను బ్రతిమలాడుతున్నాడు. అయ్యా, నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది, ఇప్పుడే చనిపోయింది, దయచేసి నీవు వచ్చి ఆమెను ముట్టుము, ఆమె బాగుపడుతుంది, ఆమె స్వస్థత పొందుకుంటుంది, ఆమె లేచి నిలబడుతుంది. గనుక నీవు నా ఇంటికి వచ్చి నా కుమార్తెను బాగు చేయము, నా కుమార్తెను ఆ మరణములో నుంచి జీవములోనికి నడిపించుమని చెప్పి బ్రతిమలాడుతున్నట్లుగా, ప్రాధేయపడుతున్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. ప్రియులారా, మనము కూడా అప్పుడప్పుడు ప్రార్థనలు చేస్తూ ఉంటాం. ప్రభువా, నా తండ్రి, నా కొరకు ప్రాణం పెట్టిన నాదుడా, నువ్వు ఇప్పుడే దిగిరా నాయన, మా జీవితాల్లో మా బ్రతుకుల్లో నీ కార్యాలు జరిగించు ప్రభువా, నువ్వు ఇప్పుడే దిగిరమ్ము నాయన, ఇప్పుడే సహాయం చేయ ప్రభువా, నా సహాయమునకై త్వరగా రమ్ము ప్రభువా అని మనం వేడుకుంటూ ఉంటాం. ఆ విధంగానే సేవకులను కూడా అడుగుతుంటాం, అయ్యా మా ఇంటికి రండి, అమ్మా మా ఇంటికి రండి, ప్రార్థన చేయండి, మా పరిస్థితులు బాగులేవని చెప్పి ఆ సేవకులను కానీ, సేవకురాలను కానీ, లేక సంఘ పెద్దలను కానీ, లేక పరమతని దేవాది దేవుని కానీ మనం బ్రతిమలాడుతుంటాం మన అవసరతలను బట్టి. అయితే ప్రియులారా, ఈ విధముగా ఎంత బ్రతిమలాడినను కొన్ని సందర్భాల్లో కార్యాలు జరగవు, కొన్ని సందర్భాల్లో కార్యాలు జరగవు. దేవుడే వచ్చినా జరగవు, సేవకులు వచ్చినా జరగవు, పెద్దలు వచ్చినా జరగవు, ఎవ్వరు ప్రార్థన చేసినా కూడా జరగవు. ఎందుకనంటే ఇక్కడ ఆ చనిపోయినటువంటి ఆ స్త్రీ యొక్క, యవనస్తురాలు యొక్క తండ్రి యొక్క కుటుంబ పరిస్థితిని కనుక మనం గమనిస్తే, ఆ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, ఈయన వచ్చి బ్రతిమిలాడి ఇంటికి తీసుకొని పోయాడు, ఇంటికి తీసుకొని పోయాడు. కానీ ఆయన ఇంటిలోనికి పోవడానికి మాత్రము స్థలము లేదు అని దేవుని యొక్క లేఖనాల్లో ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూస్తున్నాం. చూడండి ప్రియులారా, 24వ వచనాన్ని చదువుదాం. స్థలమీయుడి, స్థలమీయుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా.
వారితో చెప్పగా, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదు. నేను లోపలికి వెళ్ళి, నేను ఇంటిలోనికి వెళ్ళి ఆ కుమార్తెను బాగు చేయనట్లుగా, ఆ కుమార్తెను స్వస్థపరచునట్లుగా, ఆ కుమార్తెను మరణములో నుంచి జీవంలోనికి నేను తీసుకొని వచ్చినట్లుగా ఇంటిలోనికి వెళ్ళటానికి నాకు అవకాశం ఇయ్యుడి అని అన్నాడు. చూడండి ప్రియులారా, ఇంటి నిండగా మనుషులే ఉన్నారు, ఇంటి బయట మనుషులే ఉన్నారు. యేసుక్రీస్తు వారికి లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు. అందుకని అంటున్నాడు కదా, ఇదిగో నీ హృదయం అనే తలుపు దొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను లోపలికి వచ్చేదనని అంటున్నాడు. మనం పిలుస్తున్నాం, సేవకులను రమ్మని పిలుస్తున్నాం, సేవకురాలను రమ్మని పిలుస్తున్నాం, ఆ పరమ తండ్రినే రా ప్రభువా నాకు ఇప్పుడు సహాయం చేయమని పిలుస్తున్నాం. మంచిదే, ఇంటి దగ్గరికి వస్తూ ఉన్నారు, ఇంటి దగ్గర ఆగిపోతున్నారు, కానీ లోపలికి రాలేకపోతున్నారు. కారణం ఏమిటంటే బయట జనమే, లోపల జనమే. నువ్వు ఎవరి మీదైతే ఆధారపడి వాళ్ళని పిలుస్తూ ఉన్నావో వారికి నీ ఇంట్లో స్థానం ఉండాలా. శిష్యులకి యేసుక్రీస్తు వారు ఇదే చెప్తాడు, మిమ్మల్ని ఎవరినైనాను ఆహ్వానించినప్పుడు ఆ ఇంటికి వెళ్ళండి, ఆ ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆ ఇంటికి సమాధానము కలుగును గాక అని చెప్పండి. ఆ సమాధాన పాత్రుడు ఆ ఇంట్లో ఉంటే ఆ ఇంటికి సమాధానం, లేకపోతే ఆ సమాధానము, ఆశీర్వాదము, ఆ దీవెనలన్నీ మీతోనే వస్తాయని అన్నాడు. కానీ ఇక్కడ మనం గమనిస్తే, చదివిన మూల వాక్య భాగంలో గమనిస్తే, ఆ అధికారి వచ్చాడు, ప్రాధేయపడుగుతున్నాడు, బ్రతిమలాడుతున్నాడు, యేసుక్రీస్తు వారి ఇంటి దగ్గరికి తీసుకొని పోయాడు, కానీ ఇంట్లోనికి తీసుకోలేకపోయాడు. ఈరోజు చాలామంది యేసుక్రీస్తు వారి గురించి వింటున్నారు, యేసుక్రీస్తు వారి గురించి తెలుసుకుంటున్నారు, యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తున్నారు. అది బయటనే కానీ లోపల మాత్రం లేదు. నీ హృదయంలో ఉండాలా, నీ ఇంటిలో కూడా ఉండాలా. ఎందుకంటే ఆ రక్షకుడైనటువంటి దేవాది దేవుడు అంటున్నాడు, నాకు స్థలం ఇస్తే నీ ఇంటిలోనికి వస్తానన్నాడు. ఆ చనిపోయినటువంటి ఆ చిన్నదానిని లేపాలి అని అంటే, ఆయనకు అక్కడ అద్భుతము చెయ్యాలి అని అంటే ఆయన ఇంటిలోనికి చేర్చుకోవాలి. ఈరోజు నీ జీవితంలో, నీ పిల్లల జీవితంలో, నీ బ్రతుకులో దైవ కార్యములు జరగాలంటే రా ప్రభువా, రా ప్రభువా అని పిలవడమే కాదు, నీ హృదయములో, నీ కుటుంబంలో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉండాలా, ప్రత్యేకమైన స్థలము ఉండాలా. ఆ ప్రత్యేకమైన స్థానము ఆయనకి ఇచ్చినట్లయితే ఆయన నీ ఇంట్లోనికి వచ్చి ఆ సింహాసనాసీనుడైనటువంటి దేవాది దేవుడు నీ ఇంట్లో సింహాసనం వేసుకుని కూర్చుంటాడు, నీ హృదయంలో సింహాసనం వేసుకుని కూర్చుంటాడు. అప్పుడు కార్యాలు ఆరంభిస్తాడు. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు వారు అక్కడికి వచ్చాడు, అయిపోయింది, స్థలం ఇయ్యమని అడుగుతున్నాడు. దాని తర్వాత అక్కడ మాట్లాడుతున్నటువంటి మాటలు ఎలా ఉన్నాయని అంటే, అందరూ కూడా ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ ఆమె చనిపోలేదు అన్నప్పుడు అందరు ఏం చేశారంటే అపహాస్యము చేశారు అని లేఖనం సెలవిస్తుంది.
యేసుక్రీస్తు వారిని పిలిపించుకున్నప్పుడు, నీ ఇంటిలోనికి రమ్మని ప్రార్థన చేసినప్పుడు, సేవకులను రమ్మని నువ్వు ఆహ్వానించినప్పుడు వారికంటూ నీ హృదయములో, నీ యొక్క గృహములో ప్రత్యేకమైనటువంటి స్థలము ఉండాలా, ప్రత్యేకమైన స్థానం ఉండాలా. దాని తర్వాత ఆ పిలిచినటువంటి వారి మీద నీకు నమ్మకము ఉండాలా, నీకు నమ్మకం ఉండాలి. ఇక్కడ వాక్యంలో గమనిస్తే యేసుక్రీస్తు వారిని అపహాస్యము చేయుచు ఉన్నారు. లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనం గమనిస్తే యాజకుడైనటువంటి జకరియా ఉన్నాడు. ఆయన ప్రభు మాటలు నమ్మలేదు, ప్రభు మాటలు అవిశ్వాసిగా ఉండి నమ్మలేకపోయాడు. ఇది ఎలాగో సాధ్యం అన్నాడు. కనుక ఆయన ఒక సంవత్సరం పాటుగా మాటలు లేకుండా పడిపోయాడు. ఒక సంవత్సరం పాటుగా మాటలు లేకుండా పడిపోయాడు. మత్తయి సువార్త 13వ అధ్యాయము చివరి వచనంలో అక్కడ వ్రాయబడిన మాట ఏమిటంటే, ఆయన వారి అవిశ్వాసమును బట్టి అక్కడ ఏ అద్భుతమును చెయ్యలేకపోయాడని చాలా స్పష్టముగా వ్రాయబడింది. అవును ప్రియులారా, మన జీవితాల్లో, మన బ్రతుకులో విశ్వాసం అనేది లేకపోతే కార్యాలు జరగవు. నువ్వు సేవకులు పిలిపించుకున్నా, దేవుడే దిగి వచ్చినా నీ జీవితాల్లో కార్యాలు జరగవు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ ఏమీయూ చెయ్యలేకపోయాను. నువ్వు ఎప్పుడైతే ఆహ్వానిస్తావో అప్పుడు నువ్వు స్థలం ఇచ్చేవాడివై ఉండాలా. నీ హృదయములో, నీ ఇంటిలో స్థలం ఇచ్చేవాడివై ఉండాలా. ఎప్పుడైతే నేను ఆహ్వానిస్తావో ఆయన యందు నమ్మకము, విశ్వాసం ఉంచేవాడివై ఉండాలా. ఇశ్రాయేలు ప్రజలను అంటాడు కదా, 3వ అధ్యాయం యిర్మీయా ప్రవచన గ్రంథం 3వ అధ్యాయం 20, 22 వచనాల్లో చాలా స్పష్టంగా అంటాడు, భ్రష్టులైన పిల్లలారా నా యొద్దకు రండి, నేను మీ అవిశ్వాసమును బాగు చేసేదని అంటాడు. దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేయాలి అని అంటే, దేవుడు మన బ్రతుకుల్లో కార్యాలు చేయాలి అంటే అవిశ్వాసం అనేది ఉండకూడదు. అవిశ్వాసం అనేది ఉన్నప్పుడు కార్యాలు జరగవు. చూడండి, ఒక చిన్న ఉదాహరణగా పేతురును మనం తీసుకుందాం. పేతురు ఏం చేస్తున్నాడంటే, యేసుక్రీస్తు వారు నీళ్ళ మీద నడిచినట్లుగా ఈయన కూడా నీళ్ళ మీద నడుస్తూ ఉన్నాడు. ఎప్పుడు విశ్వాసం ఉన్నప్పుడు మాత్రమే నడిచాడు. ఎప్పుడైతే అవిశ్వాసం వచ్చిందో అప్పుడు వెంటనే మునిగిపోయాడు. అప్పుడు వెంటనే మునిగిపోయాడు. కనుక ప్రియులారా, దేవుని మనం ఆహ్వానించుకున్నాక, సేవకులను ఆహ్వానించుకొని ఏదైనా ప్రార్థన చేయించుకున్న తర్వాత అప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, విశ్వాసం కలిగిన వారమై ఆధారము దేవుని మీద పడాలి. అంతే, వాక్యం మీద ఆధారం పెట్టుకోవాలి తప్ప మరి ఏది మనము చేయకూడదు. ఇక అవిశ్వాసం అనేది రాకూడదు.
అయ్యో, లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు వచ్చాడు, ఆయన ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు. కుంటి వారికి కాళ్ళిచ్చాడు, గుడ్డి వారికి చూపించాడు, మూగవారికి మాటనిచ్చాడు. ఎన్నో అద్భుతాలు చేస్తున్నటువంటి దేవాది దేవుడు, ఎంతో మందిని మార్చివేసినటువంటి దేవాది దేవుడు, ఆయన ఏదైనా చేయగలడా, ఆయన ఏదైనా చేయగలడు అని ఆలోచన వారికి రాకుండా పోయింది. అపహాస్యం చేస్తూ ఉన్నారు, అపహాస్యం చేస్తున్నారు. చూడండి ప్రియులారా, నువ్వు దేవునికి స్థలం ఇవ్వకపోయినా నీ జీవితంలో కార్యాలు జరగవు. నువ్వు అపహాస్యం అనేటువంటి విధముగా అవిశ్వాసిగా ఉన్నా కూడా నీ జీవితాల్లో కార్యాలు జరగవని వాక్యం సెలవిస్తుంది. చూడండి, అదే మాట ఇంకొక విషయాన్ని అక్కడ మనం గమనించినట్లయితే 25వ వచనం, జన సమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి ముట్టగానే లేక పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను. పంపివేసి అనే మాట మనం చూస్తున్నాం. ఏం పంపివేసి? ఆ ఇంట్లో ఉన్నటువంటి జన సమూహములను, ఆ అపహాస్యము చేసేటువంటి వారందరినీ పంపివేసిన తర్వాతనే లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు ఆ ఇంట్లోనికి వెళ్ళాడట, ఆ ఇంట్లో ఉన్నాడట. ఆ ఇంట్లో ప్రార్థన చేసి ఆ ఇంటిని దీవించి చనిపోయినటువంటి ఆ యొక్క యవనస్తురాలను, చిన్నదానిని లేపి నిలబెట్టి స్వస్థపరిచి బాగు చేసి ఆ కుటుంబానికి దుఃఖం పోయి సంతోషం కలిగేటట్లుగా చేశాడట. ప్రియమైనటువంటి వారులారా, యేసుక్రీస్తు వారు అపహాస్యం చేసే వాళ్ళు ఉన్నంతసేపు ఆ ఇంట్లోనికి వెళ్ళలేదు, స్థలం ఇయ్యనంతసేపు ఆ ఇంట్లోకి వెళ్ళలేదు. ఆయన దౌర్జన్యంగా ఏ పక్కకు జరగండి, నేను లోపలికి వెళ్ళాలి అనలేదు. ఆయన తలుచుకుంటే క్షణములో ఇక్కడ నుంచి ఆ ఇంట్లోనికి పైకప్పులో నుంచైనా గోడల నుంచైనా ఆ శక్తి గల దేవుడు ఎలాగైనా వెళ్ళగలుగుతాడు. కానీ ఆయన వెళ్ళడు. ఆయన తడుతున్నాడు, నీ హృదయాన్ని తడుతున్నాడు. నీ ప్రార్థనకు జవాబు రావాలంటే, నీ ప్రార్థనకు ఆన్సర్, ప్రతిఫలం నువ్వు పొందాలి అని అంటే, నీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరగాలంటే నీ హృదయంలో ఉన్నవన్నీ బయటికి పంపించేసి, నీ జీవితంలో ఉన్నవన్నీ బయటికి పంపించేసి, దేవునికి వ్యతిరేకమైనవి నీ ఇంట్లో కానీ నీ ఒంట్లో కానీ ఉండడానికి వీల్లేదు, అవి బయటికి తీసేసేయి. అప్పుడు నీ హృదయంలోనికి, నీ జీవితంలోనికి, నీ కుటుంబంలోనికి వస్తాడు. మరణంలో నుంచి జీవంలోనికి ఆయన తీసుకొని వస్తాడు. నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అవును ప్రియులారా, నువ్వు నమ్ము దేవుణ్ణి, నువ్వు నమ్ము విశ్వసించు, నమ్మి విశ్వసించు, సూర్య కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి, ఘనకార్యాలు, అద్భుత కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. లేఖన భాగంలో మనం గమనిస్తే, ప్రభువా నా ఇంటికి రా నాయనా, నా ఇంటికి రా నాయనా, నా చిన్నది ఇప్పుడే చనిపోయింది నాయన, రా ప్రభువా అని ఎంత బ్రతిమలాడినా ఆయన వెళ్ళి వెంటనే కార్యం చేయలేదు. అక్కడ ఆయనకు స్థలం ఇచ్చేంత వరకు ఓపికగా ఉన్నాడు. అపహాస్యం చేసేటువంటి వారిని బయటికి వెళ్ళగొట్టేంత వరకు ఆయన అలాగే నించుని ఉన్నాడు.
వారికి స్థానం ఇచ్చి, దేవునికి స్థానం ఇచ్చి, దేవుని చేర్చుకొని, దేవుని మాటలు విని, దేవుని మాటలు నమ్మినప్పుడు ఆ ఇంట్లో వారి జీవితంలో కార్యాలు చేశారు. కనుక నీ జీవితంలో, నీ బ్రతుకులో, నీ కుటుంబంలో దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. నీవు నేను మనమందరము దేవుని యందు నమ్మకము విశ్వాసం ఉంచుదాం. మన అవిశ్వాసాన్ని బాగు చేసుకుందాం. నమ్మకముగా హృదయములో మనం క్రీస్తుని చేర్చుకుందాం. మన హృదయంలోనికి, మన జీవితంలోనికి, మన కుటుంబంలోనికి వచ్చిన దేవుడు తప్పకుండా ఆ చిన్నదాని జీవితంలో చేసినట్లుగా మన జీవితంలో చేస్తాడు. అట్టి కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ నీ మాటలు నాలో, మాలో, మా అందరిలో ఫలింపచేయమని, నీకు హృదయంలో, మా కుటుంబంలో, మా జీవితంలో స్థానం ఇచ్చినట్లుగా, అవిశ్వాసం తీసుకొని విశ్వాసాలుగా ఉండినట్లుగా నీ సహాయము, నీ సహకారాన్ని, కృపను అందించమని క్రీస్తు యేసు నామమున పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.